శ్రీ గురుభ్యో నమః. యుధిష్ఠిరుడు, పితామహ, లోకంలో ఏ మనిషి పూజింపదగినవాడు? ఎవరికి నమస్కారం చేయాలి? ఎవరితో ఎలా ప్రవర్తించడం ఉచితంగా ఉంటుంది? అలాగే ఎటువంటి వారితో ఎలా నడుచుకోవడం వలన ఏ హాని కలగదు అని అడిగాడు. భీష్ముడు చెప్పాడు, యుధిష్ఠిర, బ్రాహ్మణులను అవమానిస్తే దేవతలు కూడా దుఃఖపడక తప్పదు. కాబట్టి రాజు ఆ బ్రాహ్మణులను పూజించాలి, వారికి నమస్కరించాలి. బ్రాహ్మణుల వద్ద పుత్రుని వల్లే వినయంగా నడుచుకోవాలి. ఎందుకంటే బ్రాహ్మణులు ఈ జగత్కి ధర్మ మర్యాదను సంరక్షించే సేతు వంటి వారు. వారు ధనాన్ని త్యజించి ఆనందంగా ఉంటారు, వాక్కును నిగ్రహించుకుంటారు. వారు ఉత్తమ విధులు వ్రతపాలనం చేసేవారు, లోక శాస్త్ర నిర్మాతలు, పరమ యశస్సులు. తపస్సు వారికి ధనం, వాక్కు వారి బలం. వారు ధర్మానికి కారణులు, ధర్మజ్ఞులు, సూక్ష్మదర్శులు, ధర్మం పట్ల ఇచ్చకలవారు, పుణ్యకర్మల ద్వారా ధర్మస్థితులై ఉంటారు, ధర్మానికి సేతువులు. వారిని ఆశ్రయించుకునియే నాలుగు రకాల ప్రజలు బ్రతుకుతున్నారు. బ్రాహ్మణులే అందరికీ మార్గదర్శకులు, నేతలు, యజ్ఞభారం వహించేవారు, సనాతనులు. వారు దేవతలకు, పితరులకు, అతిథులకు ముఖం. హవ్యకవ్యాలలో ప్రథమ భోజనానికి వారు అధికారులు. బ్రాహ్మణులు అందరికీ ఉపదేశించగలరు. వేదాలే వారి ధనం. వారు శాస్త్రజ్ఞానంలో నేర్పరులు, మోక్షధర్మం తెలిసినవారు, జీవులందరి గతి ఎరిగినవారు, ఆధ్యాత్మతత్వాన్ని చింతన చేస్తారు. వారికి ఆది మధ్యావసానముల ఎరుక ఉంటుంది. వారికి సందేహాలు తీరిపోతూ ఉంటాయి. వారు హెచ్చుతగ్గులు గాని భూత భవిష్యంలోను గాని తెలిసినవారు, పరమగతిని ఎరిగినవారు, అన్ని రకాల బంధాల నుండి ముక్తులు, నిష్పాపులు. వారి మనస్సులపై ద్వంద్వాల ప్రభావం పడదు. వారు అన్ని రకాల పరిగ్రహాలను పరిత్యజించిన వారు, సన్మానయోగ్యులు. జ్ఞానులైన మహాత్ములు వారిని సదా ఆదరిస్తూ ఉంటారు. వారికి చందనం, బురద, భోజనం, ఉపవాసం, పట్టుబట్టలు, మృగచర్మాల పట్ల సమదృష్టి ఉంటుంది. కావాలనుకుంటే వారు భోజనం లేకుండా చాలా దినాల వరకు కూడా ఉండగలరు. తమ ఇంద్రియాలను అదుపులో ఉంచుకుని స్వాధ్యాయం చేస్తూ శరీరాన్ని శుష్కింపచేయగలరు. దేవతలు కాని వారిని దేవతలుగా చేయగలరు. వారు కోపిస్తే దేవతలను కూడా దేవతల నుండి భ్రష్టులను చేయగలరు. వేర్వేరు లోకాలను, లోకపాలురను నిర్మించగలరు. ఆ మహాత్ముల శాపం వలననే సముద్ర జలం తాగడానికి యోగ్యంగా లేదు. వారి క్రోధాగ్ని దండకారణ్యంలో నేటికీ చల్లారలేదు. వారు దేవతలకే దేవతలు, కారణానికే కారణులు, ప్రమాణానికే ప్రమాణం. ఆహా, బుద్ధిమంతుడై కూడా ఏ మనిషి ఆ బ్రాహ్మణులను అవమానిస్తాడు? బ్రాహ్మణులలో ముసలివాడైనా బాలకుడైనా ఎవరైనా సన్మానానికి యోగ్యులే.
బ్రాహ్మణులు కూడా తమలో తాము తపస్సు, విద్య యొక్క ఆధిక్యాన్ని బట్టి ఒకరినొకరు గౌరవించుకుంటారు. విద్యాహీనుడైన బ్రాహ్మణుడు కూడా దేవతలతో సమానుడు, పరమ పవిత్రుడిగా భావింపబడతాడు. అయినప్పుడు విద్వాంసుడైతే ఇక చెప్పేదేముంది, అతడు గొప్ప దేవతతో సమానుడు అని భీష్మ పితామహుడు ధర్మరాజుకు చెప్పాడు. యుధిష్ఠిరుడు, మహామతి, మీరు ఏ ఫలాన్ని చూచి ఏ కర్మ యొక్క పుట్టుకను ఆలోచించి బ్రాహ్మణులను పూజిస్తున్నారు అని అడిగాడు. భీష్ముడు చెప్పాడు, రాజా, ఈ సందర్భంగా కార్తవీర్యార్జునునకు వాయుదేవతకు జరిగిన సంవాద రూపమైన ప్రాచీన ఇతిహాసం వర్ణిస్తున్నాను. పూర్వం ఒకప్పుడు మాహిష్మతిపురంలో సహస్ర బాహువులు కల కార్తవీర్యార్జునుడనే పేరు గల ఒక రాజు రాజ్యం ఏలేవాడు. అతడు మహాబలవంతుడు, సత్యపరాక్రముడు. ఈ లోకమంతటా అతని ఆధిపత్యమే. ఒకసారి కృతవీర్యుని కుమారుడైన అర్జునుడు క్షత్రియ ధర్మాన్ని పురస్కరించుకుని వినయంతో శాస్త్రజ్ఞానాన్ని అనుసరించి చాలా రోజుల పాటు దత్తాత్రేయుని ఆరాధించి అతని సేవకు తన ధనాన్నంతా అర్పించాడు. దత్తాత్రేయునికి అతని పట్ల సంతృప్తి కలిగింది. అతనిని మూడు వరాలు కోరుకోమని ఆదేశించాడు. అప్పుడు రాజు, దేవా, యుద్ధంలో నేను సహస్రబాహువులతో ఉంటాను, కానీ ఇంటిలో మాత్రం నాకు రెండు చేతులే ఉండాలి. యుద్ధభూమిలో సైనికులందరికీ నా వేయి చేతులు కనబడతాయి. పైగా నేను నా పరాక్రమంతో భూమినంతటినీ జయిస్తాను. ఈ రీతిగా నేను ధర్మానుసారంగా భూమిని పొంది ఏమరపాటు లేకుండా పాలిస్తాను. ఇది కాకుండా ఇంకొక విషయం కూడా అర్థిస్తున్నాను. మీరు దయచూపి దీనిని కూడా అనుగ్రహించండి. ఎప్పుడైనా నేను సన్మార్గాన్ని విడిచి అసత్య మార్గాన్ని ఆశ్రయిస్తే సాధువులు నన్ను దారికి తేవడానికి శిక్షించాలి అని అడిగాడు. అతడు ఇలా ప్రార్థించగా దత్తాత్రేయుడు సరే అని ఆ వరాలు ప్రసాదించాడు. అప్పుడు కార్తవీర్యుడు సూర్య సమాన తేజస్వి అయి రథం ఎక్కి భూమినంతటినీ జయించిన తరువాత బలగర్వంతో మోహితుడై ధైర్యం, వీర్యం, యశస్సు, పరాక్రమం, శూరత్వం, ఓజస్సులలో నాతో సమానుడు వేరొకరెవరున్నారు అని అనసాగాడు. వెంటనే ఆకాశవాణి, మూర్ఖుడా, బ్రాహ్మణులు క్షత్రియుల కంటే కూడా శ్రేష్ఠులని నీకు తెలియదు. బ్రాహ్మణుని తోడ్పాటుతోనే క్షత్రియుడు ఈ లోకంలో ప్రజలను శాసించగలుగుతున్నాడు అని అన్నది. కార్తవీర్యుడు, నేను ప్రసన్నుడనైతే ప్రాణులను సృష్టించగలను, కోపిస్తే వారిని నశింపచేయగలను. మనోవాక్కర్మల చేత కూడా బ్రాహ్మణుడు నాకంటే శ్రేష్ఠుడు కాలేడు. బ్రాహ్మణుడు క్షత్రియుని ఆశ్రయించుకుని జీవితం గడుపుతాడు, కాని క్షత్రియుడు ఎప్పుడూ బ్రాహ్మణుని ఆశ్రయించుకుని ఉండడు. ప్రజాపాలన అనే ధర్మం క్షత్రియుల మీదనే ఆధారపడి ఉంది. క్షత్రియుని వలననే బ్రాహ్మణులకు జీవిక దొరుకుతోంది.
మరి బ్రాహ్మణుడు క్షత్రియుని కంటే శ్రేష్ఠుడు ఎలా అవుతాడు? ఈనాటి నుండే నేను బిచ్చమెత్తుకుని జీవించే తాము అందరికంటే శ్రేష్ఠులు అనుకునే బ్రాహ్మణులను సదా నా ఆధీనంలో ఉంచుకుంటాను. బ్రాహ్మణులు క్షత్రియుల కంటే శ్రేష్ఠులని ఆకాశంలో ఉన్న గాయత్రి చెప్పిన మాట పూర్తిగా అసత్యం. మృగచర్మాలు ధరించే బ్రాహ్మణులందరూ వివసులే ఉంటారు. నేను వారినందరినీ జయిస్తాను. ముల్లోకాలలోనూ నన్ను రాజ్యభ్రష్టం చేయగల దేవతలు గాని మనుషులు గాని ఎవరూ లేరు. కాబట్టి బ్రాహ్మణుల కంటే శ్రేష్ఠుడిని. లోకంలో ఇంతవరకు బ్రాహ్మణులనే శ్రేష్ఠులని అనుకుంటున్నారు. కానీ నేటి నుండి నేను క్షత్రియుల ప్రాధాన్యాన్ని స్థాపింపజేస్తాను. యుద్ధంలో నా బలాన్ని ఎవరూ తట్టుకోలేరు అని అన్నాడు. ఇది విని అంతరిక్షంలో ఉన్న వాయుదేవుడు, కార్తవీర్య, నీవు ఈ తప్పుడు భావం వదిలిపెట్టు. బ్రాహ్మణులకు నమస్కరించు. వారికి నీవు కీడు కలిగిస్తే నీ రాజ్యంలో విప్లవం చెలరేగుతుంది. బ్రాహ్మణులు మహాశక్తిశాలులు. నీవు వారి ఉత్సాహానికి భంగం కలిగిస్తే వారు నిన్ను నాశనం చేస్తారు, లేదా రాజ్యం నుండి వెళ్లగొడతారు అని అన్నాడు. అది విని కార్తవీర్యుడు, మహానుభావ, మీరు ఎవరు అని అడిగాడు. నేను దేవతల దూతను, వాయువును. నీ మేలు కోరి ఈ మాట చెప్పాను అని సమాధానం వచ్చింది. కార్తవీర్యుడు, వాయుదేవ, ఈ మాటలు చెప్పి మీరు బ్రాహ్మణుల మీద తమకు ఉన్న భక్తిని అనురాగాన్ని చాటుకున్నారు. సరే, మీ ఎరుకలో ఎవరైనా భూమి, గాలి, నీరు, నిప్పు, సూర్యుడు లేదా ఆకాశంతో సమానమైన శ్రేష్ఠుడైన బ్రాహ్మణుడు ఉంటే చెప్పండి అని అన్నాడు. వాయువు, మూర్ఖుడా, మహాత్ములైన బ్రాహ్మణుల యొక్క కొద్ది గుణాలు మాత్రమే నేను వివరిస్తున్నాను, విను. నీవు అగ్ని, జలం, భూమి మొదలైన ఏ పేర్లనైతే చెప్పావో వారందరికంటే బ్రాహ్మణుడు శ్రేష్ఠుడు. ఒకసారి అంగరాజుతో స్పర్ధ పంతం కలిగి పృథివికి అధిష్టాత్రి అయిన దేవి లోకాన్ని ధరించడమనే తన ధర్మాన్ని, ధరణిత్వాన్ని వదిలివేసి వెళ్లిపోయింది. ఆ సమయంలో విప్రవరుడైన కశ్యపుడే తన శక్తితో ఆ స్థూల పృథివిని అదిమి పట్టుకున్నాడు. కనుక బ్రాహ్మణులు మర్త్యలోకంలో, స్వర్గలోకంలో కూడా అజేయులే. పూర్వం జరిగిన సంగతి. మహామనుడైన అంగిరసుడు నీటిని పాలవలే త్రాగివేశాడు. అప్పుడు ఆ నీటి వలన తృప్తి పడని అతడు అలా తాగుతూ తాగుతూ భూమి మీద మొత్తం జలాన్నంతటినీ త్రాగివేశాడు. తరువాత తిరిగి అతడు మహాజల ప్రవాహంతో భూమిని అంతటినీ నింపివేశాడు. ఆ అంగిరసుడే ఒకసారి నాపై కోపించాడు. అప్పుడు నేను అతనికి భయపడి ఈ లోకాన్ని వదిలి చాలా రోజుల పాటు అగ్నిహోత్రం యొక్క అగ్నిలో ఉండవలసి వచ్చింది. గౌతమి మహర్షి ఇంద్రునికి అహల్యపై ఆసక్తుడైనందుకు శాపం ఇచ్చాడు. కేవలం ధర్మరక్షణ కోసమే అతని ప్రాణాలు తీయలేదు. సముద్రం మొదట తీయని నీటితో నిండి ఉండేది. కానీ బ్రాహ్మణుల శాపం వలన ఆ నీరు ఉప్పున అయింది. అగ్ని యొక్క రంగు ఇంతకు ముందు బంగారంలా ఉండేది. దానిలో పొగ వచ్చేది కాదు. కానీ క్రోధోద్రిక్తుడైన అంగిరసుడు దానికి శాపం ఇచ్చాడు.
అందుకని ఇప్పుడు దానిలో పైన చెప్పిన గుణాలు లేవు. ఇదిగో చూడు, యజ్ఞాశ్వాన్ని వెతుక్కుంటూ ఇక్కడికి సముద్రం వరకు వచ్చి బ్రహ్మర్షి కపిలుని శాపంతో మాడిపోయిన సగరపుత్రుల బూడిద కుప్ప పడి ఉంది. కనుక రాజా, నీవు బ్రాహ్మణులకు ఎప్పటికీ సాటి రాలేవు. వారి వలన నీకు మేలు కలిగే దారి ఏదో తెలుసుకోవడానికి ప్రయత్నించు. రాజులైతే గర్భస్థితులైన బ్రాహ్మణులకు కూడా నమస్కరిస్తారు. దండకారణ్యంలోని విశాల సామ్రాజ్యాన్ని బ్రాహ్మణులే నశింపజేశారు. తాళజంగములనే గొప్ప క్షత్రియ వంశాన్ని మహాత్ముడైన ఔర్వుడు ఒక్కడే సంహరించాడు. నీకు లభించిన పరమ దుర్లభమైన విశాల రాజ్యం, బలం, ధర్మం, శాస్త్రజ్ఞానం ఇవన్నీ కూడా విప్రవరుడైన దత్తాత్రేయుని యొక్క అనుగ్రహ ఫలమే. ఉత్తమ బ్రాహ్మణుడు ప్రతి జీవిని రక్షిస్తాడు, జీవ జగత్తును సృష్టిస్తాడు. ఈ విషయం తెలిసి కూడా నీవు ఎందుకు అజ్ఞానంలో పడతావు? ఈ సంపూర్ణ చరాచర జగత్తును సృష్టించిన అవ్యక్త స్వరూపుడు, అవ్యయుడు అయిన ప్రజాపతి బ్రహ్మదేవుడు కూడా బ్రాహ్మణుడే అని వివరించాడు. అది విని రాజు కార్తవీర్యుడు మిన్నకుండిపోయాడు. అప్పుడు వాయుదేవుడు మళ్లీ చెప్పడం మొదలుపెట్టాడు.